Hi friends, welcome back to me Godavari Papalu. ఈ వ్లాగ్ ఏ రోజు అంటే Monday అండి. Monday మా ఇంటి ముందు అమ్మవారిని అయితే నిలబెట్టారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే తీసుకొచ్చారనమాట. 21 దండ అయితే గుచ్చమన్నారు, గుచ్చేసాను. ఇప్పుడైతే ఈ రోజు ఫస్ట్ రోజు అత్తయ్యే ప్రిపేర్ చేస్తారు ప్రసాదాలు. ఇక్కడ నిలబెట్టిన కానించి అత్తయ్యే చేస్తారంట. అందుకు ఇప్పుడు కూడా అత్తయ్యే సరివిడి వడపప్పు, పానకం, పరమన్నం. ఈ ఇయర్ అయితే చాలా సింపుల్గా అయితే చేశారు. ఎప్పుడూ కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసేవారు. ఈ ఇయర్ అయితే తగ్గిందనమాట. ఇప్పుడైతే అమ్మవారిని తీసుకొచ్చేస్తారు.
Very good.
ఇంకా నేను మార్నింగ్ టైంలో అయితే ఇంక వీడియో అయితే ఇంకేమీ తీయలేదు. ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ పులిహోర, శనగలు అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఆ వీడియో నేను తీద్దాము తయారు చేసింది అనుకున్నాను కానీ తీయలేదు. అంటే ఎక్కువ రోజు నాకు చాలా పని మీద పని అన్నట్టు అయిపోయింది. అందుకు అలా అయితే లాస్ట్లో పాపం మా పిల్లలు ఎవరో తీశారనమాట వీడియో. అందుకు ఆ చిన్న ముక్క అయినా ఉంది. ఇది కూడా పాకలోది కూడా దుర్గం దగ్గరది కూడా మా పిల్లలే తీసుకొచ్చారు. అందుకు ఒక మెమరీగా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేసి కామెంట్ చేయండి.